రఘురామకృష్ణరాజు గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నిద్రాహారాలు మాని ఎన్నో అవాస్తవమైన ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇంకా ఎంత దారుణమైన వ్యక్తిత్వ హననం చేశాడో అంత దారుణంగా చేశాడు. ఆయన ఇంకా కూడా జగన్ గారిని అలాగే కించపరుస్తూ అలాగే దారుణమైన మాటలు మాట్లాడటానికి మాత్రం బాగా ముందుకు వస్తూ ఉన్నాడు. ఆయనకు ఒకటైతే సూచిస్తున్నా, మీ సొంత ప్రభుత్వంలో ముందు మీకెంత గౌరవం దక్కుతుందో ఊహించుకొని మీరు ఎన్నిసార్లు అసంతృప్తికరమైన మాటలు మాట్లాడారో, మీరు మిమ్మల్ని ఈ ప్రభుత్వ పెద్దలు ఎన్నిసార్లు అవమానించారో మీ మాటలు అప్పుడప్పుడు బయటకు వస్తూ ఉంటాయి చూడండి. స్వయంగా ఆ రోజు ఎంపీ ఎమ్మెల్యేలు మీటింగులు పెడితే ఎమ్మెల్యేలతో ఎంఆర్ఓలను కూర్చోబెడతారా అని చెప్పి మీరు అలిగి లేసి వచ్చారు చూడండి. ఇటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. మా రాజులకు మంత్రే లేదు, ఇదొకటి. తర్వాత ఎంపీ పదవి నేను మూడు పార్టీలతో కలిపి ఒక ఎంపీ పదవి నేను పోటీ చేస్తాను అని చెప్పి చిట్ట చివరి దాకా మీ సొంత ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోలేని నిస్సహాయ స్థితిలో మీరు ఉండటం, ఇవన్నీ మేము చూసాం. ఎందుకు మీరు ఇంకా మీరు పడ్డ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను కష్టపడ్డాను, నేను చించాను అని చెప్పి మీకు టికెట్ తెచ్చుకోవడానికే లేని పరిస్థితిని జనాలందరూ చూసి అంత నిస్సహాయ స్థితిలో మీరుంటే ఇంకా జగన్ గారి గురించి మాట్లాడి మీ టైం వేస్ట్ ఎందుకండి? ఈరోజు రఘురామకృష్ణరాజు గారు మాట్లాడతాడు, ఇది రెండోసారి. జగన్ గారి ఎమ్మెల్యే టికెట్ అనేది డిస్క్వాలిఫై అయిపోద్ది. వరుసగా అసెంబ్లీకి కానీ అరవై రోజులు వరుసగా రాకపోతే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అయిపోతాడు. ఇప్పటికి ముప్పై ఏడు రోజులు వరుసగా ఏం రాలేదు, అంతకుముందు ఎప్పుడో ఒకటి రెండు రోజులు వచ్చినట్టు ఉన్నాడు. అది కాగా ఇంకా అరవై రోజులు పెద్ద కష్టమేం కాదు. రేపొద్దున ఈ ఎమ్మెల్యే డిస్క్వాలిఫై అయితే పులివెందుల బై ఎలక్షన్ వచ్చింది. ఆటోమేటిక్గా పులివెందుల బై ఎలక్షన్ వచ్చినా ఒకవేళ ఈ పదకొండు మంది సభ్యులు ఒకవేళ డిస్క్వాలిఫై అయిపోయి మళ్ళీ గెలిచినా కూడా పదకొండు పద్దెనిమిది కాదు కదా, అప్పుడే మేము ఇయ్యం కదా, ఈ పదకొండుతోనే ఆయన ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి అని అంటాడు. పదకొండు తోటి అసెంబ్లీకి రావడానికి ఆయన ఏం బాధ ఏం కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం కాదు. ఆయన అడిగేది ఏంది, ముఖ్యమంత్రి గారు గంట టైం మాట్లాడితే ఈ అసెంబ్లీలో ఏకైక ప్రతిపక్షం వాయిస్ నాదే కదా, మిగిలిన వాళ్ళందరూ అధికార పక్షం కదా, నాకు ఆయన గంట మాట్లాడితే నాకు అంతే సమయం ఇవ్వండి. మీరు విమర్శిస్తే గత ప్రభుత్వం మీద విమర్శిస్తారు, ఆ గత ప్రభుత్వ ముఖ్యమంత్రి ఆయన, ఆయన దానికి సమాధానం చెప్పాలి ప్రజలకు అర్థమయ్యేటట్టు. మీరు చేసే పనుల్ని ఎత్తి చూపించాలి, మీరు చేసే పనుల్ని విమర్శించాలి. విమర్శ అనేది ఈ ప్రజ ప్రజాస్వామ్యంలో ఇంపార్టెంట్. ఆ విమర్శ స్వీకరించకుండా జగన్ గారిని తిట్టిపోయడానికి అసెంబ్లీకి రమ్మంటానికి ఆయన ఎందుకు వస్తాడు? ఆయన ఎందుకు వస్తాడు? ఇక డిస్క్వాలిఫై అయ్యిందంటే ఆయన ఆల్రెడీ చెప్పాడు, మీ బుద్ధి బుద్ధిని చేసుకోండి, ఏదైనా చేసుకోండి, సిద్ధం అని చెప్పాడు. ఏమి మీరేమన్నా జీవితకాలం ఏ ఒక వందేళ్ళు నూట యాభై ఏళ్ళు అధికారం కాదుగా, ప్రతి ప్రజాస్వామ్యంలో మన భారతదేశంలో ప్రతి ఐదేళ్ళకి ఒకసారి ఎన్నిక జరిగింది. ఆల్రెడీ సంవత్సరంన్నర అయిపోయింది, ఇంకా మీకు ఉంది టైం మూడున్నరేళ్ళు. ఈ మూడున్నర ఏళ్ళలో చివరి ఆరు నెలలు తీసేసినా ఇంకా మూడేళ్ళు. మీరు ఎంత గీ కొట్టి అల్లరి చేసినా ఏం చేసినా మూడేళ్ళు. ఈ మూడేళ్ళు ఏం చేయగలుగుతారు చేసుకోండి.
ఆయన సిద్ధపడే ఉన్నాడు. డిస్క్వాలిఫై చేస్తారా లేకపోతే వద్దనుకుంటారా? ఈ కడప బై ఎలక్షనే చూసినాడు ఆయన. మీలాగా ఎంపీ పదవి పట్టుకొని ఊగుతా ఊగుతా అదే పార్టీ సొంత పార్టీ మీద డి అంటే డి అనే తిట్లు ఎప్పుడు తిట్ల ఆయన. కాదనుకున్నాడు, బయటకు వచ్చాడు. Pulivendula Kadapa M P by election జరిగింది, అసెంబ్లీకి తర్వాత ఎంపీ బై ఎలక్షన్, దేశంలో పెద్ద మెజార్టీలు సాధించాడు. మీలాగా ఐదేళ్ళు అదే ఎంపీ పదవి ఆయన ద్వారా గెలిచి ఆ పదవిని తీసుకొని ఊగిసలాడుతూ రోజు ఏమన్నా తిట్టిపోస్తూ మీలాగైతే చేయలే, మీలాగైతే చేయలే. ఇంకొకటి, గతంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన వ్యక్తులు, ఆ తర్వాత ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నటువంటి వ్యక్తులు కూడా అసెంబ్లీకి రాలా. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు తొంభై ఒకటి తర్వాత ఆయన అసెంబ్లీకి వచ్చిన దాఖలాలు లేవు, ముఖ్యమంత్రిగానే వస్తారని శపథం చేసి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగానే వస్తానని శపథం చేసి వెళ్ళారు. రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్ర సమయం ఆ టైంలో అసెంబ్లీకి ఆయన వెళ్ళలేకపోయారు. ఏం డిస్క్వాలిఫై చేయలేదు వీళ్ళు ఎవరిని? దమ్ముంటే చేయండి జగన్ గారిని. ఈ బెదిరింపులు అయితే జగన్ గారి దగ్గర అయితే కాదు. జగన్ గారు ఇట్లాంటి బై ఎలక్షన్ చాలా చూశారు. మీ ఆలోచన ఏంది? ఆ ఒంటి బిట్ట పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్ చూసాం కదా మనం, అలాగే రేపు ఈ ఎమ్మెల్యే ఎలక్షన్ బై ఎలక్షన్ కానీ వస్తే మనం అలాగే గెలవచ్చు అని ఆలోచన చేస్తున్నారు. ఎన్ని చేసినా ఏం చేసినా అంతిమంగా అసెంబ్లీ ఎలక్షన్లు అనేది మీకు మూడేళ్ళు టైం ఉంది. ఈ మూడేళ్ళు మీరు ఏం చేసినా ఇంతే, తర్వాత ఏం నార్మలే కదా. అలా గెలవడానికి కూడా అవకాశం ఉండదు. పులివెందుల ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు. ఎన్ని పోలింగ్ స్టేషన్లు మీరు పోలీసులు పెట్టగలరు? ఎంతమందిని పెట్టుకోగలరు? కేంద్ర బలగాలతో జరిగే ఎన్నికలు జరిగితే అవకాశం ఉంటే ఖచ్చితంగా గెలుస్తారు. మీరు అప్రజాస్వామిక బద్ధంగా మీ ధోరణి మార్చుకోకుండా ఇలాగే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ మీ మాటలు విపరీత ధోరణితో మాట్లాడితే మాత్రం మంచి పద్ధతి కాదు. మీరు డిస్క్వాలిఫై చేస్తున్నారు, చేసుకోండి చేసుకోండి. ఇటువంటి బెదిరింపులు అయితే జగన్ గారి దగ్గర అయితే కరెక్ట్ కాదు. అది మీరు ఆలోచించుకోండి.